నమస్కారం, ఎన్హెచ్ మీడియాకు స్వాగతం. తాగిన మత్తులో ఉన్న ఒక వ్యక్తి తాను విలేకరునంటూ ఎడపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో వీరంగం సృష్టించాడు. తాగిన మైకుల్లో గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీనివాస్పై దుర్భాషలాడుతూ దాడికి పాల్పడ్డాడు. వివరాలు ఇలా ఉన్నాయి. అమ్మంవై గ్రామానికి చెందిన సరాఫ్ పవన్ కుమార్ తన ఇంటి ముందు స్తంభానికి వీధి దీపం పెట్టాలని శుక్రవారం ఎడపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చాడు. ఈ క్రమంలో గ్రామానికి చెందిన సెక్రటరీ శ్రీనివాస్ ఎంపీడీఓ గోపాలకృష్ణతో మాట్లాడుతూ ఉండగా విలేకరుగా చలామణి అవుతున్న తాగిన మైకులో సరాఫ్ పవన్ కుమార్ ఎంపీడీఓ ముందే దుర్భాషలాడుతూ సెక్రటరీపై కుర్చీతో కొట్టి దాడికి పాల్పడ్డాడు. వెంటనే తేరుకున్న ఎంపీడీఓ పోలీసులకు సమాచారం అందించారు. దీంతో అక్కడికి చేరుకున్న పోలీసులు తాగిన మత్తులో ఉన్న సరాఫ్ పవన్ కుమార్ను పోలీస్ స్టేషన్కు తరలించారు. సెక్రటరీ ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ విక్రమ్ తెలిపారు. గాయాల పాలైన సెక్రటరీని బోధన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ గోపాలకృష్ణ మాట్లాడుతూ అంబం గ్రామానికి చెందిన సరఫ్ పవన్ కుమార్ అనే వ్యక్తి ఉదయం తమ సెక్రటరీని వీధి దీపం కోసం అడగగా రెండు రోజుల్లో పెట్టిస్తామని చెప్పాడని తెలిపారు. అయితే మధ్యాహ్నం ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామ సెక్రటరీ శ్రీనివాస్తో తాను చర్చిస్తూ ఉండగా సరఫ్ పవన్ కుమార్ తాగిన మైకుల్లో ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చాడని, తన ముందే దుర్భాషలాడుతూ తమ సిబ్బందిపై సెక్రటరీ శ్రీనివాస్పై కుర్చీతో దాడికి పాల్పడ్డారని అన్నారు. గతంలో సైతం పవన్పై క్రిమినల్ చరిత్ర ఉందని, అతనిపై కేసులు ఉన్నాయని పలువురు పేర్కొన్నారు. కాగా పవన్పై మరో కేసు అయిందని ఎడపల్లి ఎస్ఐ మరియు ఎడపల్లి ఎంపీడీఓకు పేర్కొన్నారు.